నమస్తే అండి, welcome to Ratnam Real Estate. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం 5 ఎకరాల వ్యవసాయ భూమి అండి. పొలం మొత్తం కూడా మంచి చదరమైన నేల, మంచి ఎర్ర నేల. ఇది దర్శి మండలానికి సంబంధించిందండి. దర్శి నుంచి కేవలం 9-8 కిలోమీటర్ల దూరంలో ఈ పొలం అయితే అందుబాటులో ఉంటుంది. అంతేకాకుండా విలేజ్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో, తార్ రోడ్ నుంచి జస్ట్ పావు కిలోమీటర్ దూరంలో అందుబాటులో ఉంటుంది. ఇది 20 ఫీట్ మెటల్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే మనకి దొరుకుతుంది. ఇక ధర విషయానికి వచ్చినట్లయితే ఎకరా 9 లక్షలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే కూర్చుంటే తగ్గుతుంది. ఇక మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఈ ల్యాండ్ పక్కన బోర్లు, తోటలు, పండ్ల తోటలు అయితే ఉన్నాయండి. సో దీంట్లో కూడా వాటర్ పడే అవకాశం అయితే ఉంది. Thank you.